Welcome to Black and White Digital Media. Delhi liquor scam కేసులో కవిత బెయిల్ పిటిషన్ పై ట్రయల్ కోర్టు తీర్పును మరోసారి వాయిదా వేసింది. సిబిఐ కేసులో బెయిల్ మంజూరు చేయాలని కవిత పిటిషన్ దాఖలు చేయగా గత నెల ఇరవై రెండున వాదనలు జరిగిన సంగతి తెలిసిందే. ఇక మే మూడున తీర్పును రిజర్వ్ చేయగా తాజాగా తీర్పును ఈ నెల ఆరుకి వాయిదా వేస్తున్నట్లు జడ్జి కావేరి బవేజా స్పష్టం చేశారు. ఇక ఢిల్లీ లిక్కర్ స్కామ్ కేసులో మార్చి పదిహేనున ఈడీ కవితను అరెస్ట్ చేయగా రిమాండ్లో ఉండగానే ఏప్రిల్ పదకొండున సిబిఐ ఆమెను అదుపులోకి తీసుకుంది. ఈ నేపథ్యంలో సిబిఐ కేసులో బెయిల్ ఇవ్వాలని కవిత పిటిషన్ దాఖలు చేశారు. మహిళగా కవిత బెయిల్కు అర్హురాలని, అరెస్ట్ నుంచి విచారణ వరకు కవితకు వ్యతిరేకంగా ఎటువంటి ఆధారాలు లేవని కవిత తరపున న్యాయవాదులు గత నెల ఇరవై రెండున వాదనలు వినిపించారు. ఇక బీఆర్ఎస్ పార్టీకి స్టార్ క్యాంపెయినర్గా కవిత ఉన్నందున పార్లమెంట్ ఎన్నికల్లో ప్రచారం కోసం బెయిల్ ఇవ్వాలని కోరారు. ఏడేళ్ల లోపల శిక్ష పడే కేసులకు అరెస్ట్ అవసరం లేదని, కవిత అరెస్టుకు సరైన కారణాలు లేవని, మహిళగా ఆరోగ్యపరమైన కారణాలు పరిగణలోకి తీసుకుని బెయిల్ మంజూరు చేయాలని కోర్టును కోరారు. అయితే కవిత తరపు న్యాయవాదుల వాదనలను వ్యతిరేకించిన సిబిఐ తరపు న్యాయవాదులు లిక్కర్ కేసులో కవిత కింగ్ పిన్ గా ఉన్నారన్నారు. ఇక ఈ కేసుకు సంబంధించి చాలా విషయాలు కవితకు తెలుసునని, ఇతరులు ఇచ్చిన స్టేట్మెంట్స్ ఆధారాలపై ఆమెను విచారించినా నిజాలు చెప్పడం లేదని వారు కోర్టుకు తెలిపారు. హై పొలిటికల్ పవర్ ఉన్న కవిత ఈ కేసు దర్యాప్తును, ఆధారాలు, సాక్ష్యాలను ప్రభావితం చేయగలరని ఆమెకు బెయిల్ ఇవ్వొద్దని విజ్ఞప్తి చేశారు. ఇరుపక్షాల వాదనలు విన్న న్యాయస్థానం తీర్పును నేటికి వాయిదా వేసింది. నేడు ఆమెకు బెయిల్ మంజూరవుతుందని బీఆర్ఎస్ శ్రేణులు ఎదురు చూశారు. అయితే బెయిల్పై తీర్పు న్యాయస్థానం ఈ నెల ఆరుకి వాయిదా వేసింది. ప్రస్తుతం కవిత జ్యుడిషియల్ కస్టడీలో భాగంగా తీహార్ జైల్లో ఉన్నారు. ఇలాంటి మోర్ ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.